కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి జల్సాలు సరదాలు ఎక్కువగా ఉంటాయి. దాంతో ఏంటంటే ఆర్థికంగా డబ్బు జాగ్రత్త చేద్దాము, పొదుపు పెట్టుకుందాం అనే ఆలోచన తక్కువగా ఉంటుంది. ఆహార నియమాలు కూడా పాటిస్తారు. ప్రతి కూడా అన్నింటిలో కూడా చూడాలి, తినాలి అనే ఆలోచన భావన ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు కూడా మితిమీరిపోతూ ఉంటాయి. అనుకున్న దానికంటే అయ్యేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. అందుకని జాగ్రత్తగా చేసుకున్నట్లయితే కర్కాటక వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. వివాహం చేసుకున్న ఎవరైనా సరే మంచిగా ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా శాంతి, సహనం, ఓర్పు అన్నీ కూడా సహజంగా ఉంటాయి. భార్యను పెట్టే భర్త, భర్తను పెట్టే భార్య అన్నట్లుగా కూడా ఇద్దరూ బాగా లీడ్ చేస్తూ ఉంటారు. ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో ఏకగ్రహిస్తారు. చదువు కూడా బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ చేయండి. లేకుంటే కనీసం రోజు ఒకసారైనా సరే దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.